రిపోర్ట్ ఏపీ రిపోర్టు దీంట్లో ఏ జోక్యం లేదు లేదు నేను కానీ మా మంత్రి మంత్రి పర్యటన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినాం నిలయింది అధికారులకి ఎవరిని అరెస్ట్ చేయలేదు ఎవరి కేసులు పెట్టలేదు గంట ప్రకారమే అన్ని జరుగుతాయి ఏ దానికైనా కమిటీ చేసినాం ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం నిర్ణయాలు జరుగుతాయి తప్ప రాజకీయంగా మేము ఎవరిని కూడా కక్ష జానకు చర్యలకు మేము పోవని ముందే చెప్పినాం అదే మాట పక్క రాష్ట్రాల్లో చూస్తున్నారు మీరు రోజు నలుగురు అరెస్ట్ అయితున్నారు మాజీ మంత్రులు ఎంపీలు ప్రజెంట్ ఎంపీలు ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఇక్కడ ఒక్కసారి అరెస్ట్ అయినా కానీ ఇరవై నెలల్లో అన్ని ఎంక్వైరీ కమిటీలు వేసినాం ఒక్కొక్క కమిటీ రిపోర్ట్ వస్తుంది ఆ రింట్ ఆ రింట్ లో ఆ రిపోర్ట్ లో దోషులతో తేలిన వారికి తప్పకుండా నలభై ఐదు కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్ బాండ్ వచ్చినట్టు నువ్వు చూసినట్టే నేను టీవీలో చూసినా ఆ రిపోర్ట్ అయితే నేను రదో లేదు అలా అలా వచ్చిందంటే చట్టం తరపై చేసుకుంటుంది అంటే ఎవరు జోక్యం లేదు ముఖ్యమంత్రి జోక్యం లేదు కోమటి రెడ్డి జోక్యం లేదు చట్టం పని తాను చేసుకుంట అలా విదేశాలకు కేబినెట్ అనుమతి లేకుండా ఇచ్చి మళ్ళా ఎలక్ట్రోల్ బాన్లో వాళ్ళ పార్టీకి వచ్చినట్టు బ్యాంక్ రిపోర్ట్ ఉన్న తర్వాత నువ్వు నేను చెప్పిన ఆశ అవుతుందా అగేదా అది దీనిలో దీంట్లో మా జోక్యం లేదు చట్ట ప్రకారమే చర్యలు చేపడతాం ఎంతటి వారైనా సరే ఖాళీ స్థానిలో కానీ ఈ కార్ రేసింగ్ లో కానీ ధరణిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దోసుకున్న సొమ్మంతా కట్టేయాలి మళ్ళీ దోసుకున్న సొమ్మంతా కూడా రికవరీ రికవరీ చేసి మళ్ళీ పేదల కార్యక్రమాలు చేయాలన్నదే మా లక్ష్యం